ఇండోనేషియా అధ్యక్షుడు Prabowo Subianto ఆయనకున్న జెనెటిక్ గుట్టు విప్పారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన హై డిన్నర్లో ఆయన తనను భారత మూలాలున్నాయని తెలపడంతో విందును ఆరగిస్తున్న ఇండియా, ఇండోనేషియా మంత్రులంతా ఆశ్చర్యపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో రాష్ట్రపతి భవన్ షేర్ చేసింది. భారత్కు వచ్చే కొద్ది వారాల ముందు జెనెటిక్ సీక్వెన్స్ DNA test చేయించానని, అందులో ఆయనకు ఇండియన్ DNA ఉన్నట్లు తెలిసిందన్నారు. ఎప్పుడైతే భారతదేశ సంగీతం వింటానో వెంటనే డ్యాన్స్ చేస్తుంటానన్నారు. అంటే నా మేకింగ్లోనే భారత్ ఉందన్నమాట అని ఆయన చెప్పడం వీడియోలో ఉంది. దీంతో అక్కడున్న వారంతా నవ్వారు. ఎంతో మంది ఇండోనేషియన్ల పేర్లు సంస్కృతంలోనివే. మన రోజువారీ జీవితాల్లో పురాతన భారతీయ నాగరికత ప్రభావం బలంగా ప్రస్ఫుటిస్తుంది. మన జెనెటిక్స్లో ఇదొక భాగం కావచ్చని సుబియాంతో పేర్కొన్నారు. ప్రధాని మోడీ, ఉపాధ్యక్షుడు జగదీప్ ధన్కర్లతో కలిసి విందును ఆరగిస్తున్న ప్రబోవో తాను ప్రొఫెషనల్ పొలిటీషియన్, గుడ్ డిప్లొమేట్ని కూడా కాదన్నారు. అయితే భారత ప్రధాని మోడీ నాయకత్వంలో ఇవన్నీ నేర్చుకున్నానన్నారు. పేదరిక నిర్మూలన, దారిద్ర్యానికి దిగువనున్న ప్రజలకు సాయపడటంలో మోడీ కృషి ఆయనకు స్ఫూర్తినిస్తుందని Prabowo Subianto వివరించారు. సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇండోనేషియా మంత్రులు, ప్రజాప్రతినిధులు 1998 నాటి పాపులర్ బాలీవుడ్ సాంగ్ కుచ్ కుచ్ హోతా హై పాటను ఆలపించి అక్కడున్న వారందరినీ ఆశ్చర్యపరిచారు. పూర్వకాలం నుంచి ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలను ఆయన గుర్తు చేసుకున్నారు. రెండు దేశాలు సన్నిహిత స్నేహితులుగా, భాగస్వామ్యులుగా ఉన్నాయన్నారు. సుబియాంటోకి రాష్ట్రపతి స్వాగతం పలుకుతూ ఇండియా, ఇండోనేషియాకు వేల ఏళ్ల నాగరిక సంబంధాలున్నాయన్నారు. బహుళత్వం, సమగ్రత, చట్ట పరిపాలన రెండు దేశాల్లో ఒకే విధంగా ఉంటాయని ఆమె తెలిపారు. కొత్త పాత నాగరికతలను బాలి జాత్రగా ఒడిశాలో నిర్వహించుకున్నామన్నారు. పూర్వకాలం నుంచి రెండు దేశాల మధ్య సముద్ర మార్గం ద్వారా వాణిజ్యం జరిగిందన్నారు రాష్ట్రపతి ముర్ము. తాజాగా గణతంత్ర వేడుకల్లో 190 మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బృందం పరేడ్ నిర్వహించిన విషయం తెలిసిందే. ఇండోనేషియా అధ్యక్షుడు Prabowo Subianto ఆయనకున్న జెనెటిక్ గుట్టు విప్పారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన హై డిన్నర్లో ఆయన తనను భారత మూలాలున్నాయని తెలపడంతో విందును ఆరగిస్తున్న ఇండియా, ఇండోనేషియా మంత్రులంతా ఆశ్చర్యపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో రాష్ట్రపతి భవన్ షేర్ చేసింది. భారత్కు వచ్చే కొద్ది వారాల ముందు జెనెటిక్ సీక్వెన్స్ DNA test చేయించానని, అందులో ఆయనకు ఇండియన్ DNA ఉన్నట్లు తెలిసిందన్నారు. ఎప్పుడైతే భారతదేశ సంగీతం వింటానో వెంటనే డ్యాన్స్ చేస్తుంటానన్నారు. అంటే నా మేకింగ్లోనే భారత్ ఉందన్నమాట అని ఆయన చెప్పడం వీడియోలో ఉంది. దీంతో అక్కడున్న వారంతా నవ్వారు. ఎంతో మంది ఇండోనేషియన్ల పేర్లు సంస్కృతంలోనివే. మన రోజువారీ జీవితాల్లో పురాతన భారతీయ నాగరికత ప్రభావం బలంగా ప్రస్ఫుటిస్తుంది. మన జెనెటిక్స్లో ఇదొక భాగం కావచ్చని సుబియాంతో పేర్కొన్నారు. ప్రధాని మోడీ, ఉపాధ్యక్షుడు జగదీప్ ధన్కర్లతో కలిసి విందును ఆరగిస్తున్న ప్రబోవో తాను ప్రొఫెషనల్ పొలిటీషియన్, గుడ్ డిప్లొమేట్ని కూడా కాదన్నారు.
అయితే భారత ప్రధాని మోడీ నాయకత్వంలో ఇవన్నీ నేర్చుకున్నానన్నారు. పేదరిక నిర్మూలన, దారిద్ర్యానికి దిగువనున్న ప్రజలకు సాయపడటంలో మోడీ కృషి ఆయనకు స్ఫూర్తినిస్తుందని Prabowo Subianto వివరించారు. సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇండోనేషియా మంత్రులు, ప్రజాప్రతినిధులు 1998 నాటి పాపులర్ బాలీవుడ్ సాంగ్ కుచ్ కుచ్ హోతా హై పాటను ఆలపించి అక్కడున్న వారందరినీ ఆశ్చర్యపరిచారు. పూర్వకాలం నుంచి ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలను ఆయన గుర్తు చేసుకున్నారు. రెండు దేశాలు సన్నిహిత స్నేహితులుగా, భాగస్వామ్యులుగా ఉన్నాయన్నారు. సుబియాంటోకి రాష్ట్రపతి స్వాగతం పలుకుతూ ఇండియా ఇండోనేషియాకు వేల ఏళ్ల నాగరిక సంబంధాలున్నాయన్నారు. బహుళత్వం, సమగ్రత, చట్ట పరిపాలన రెండు దేశాల్లో ఒకే విధంగా ఉంటాయని ఆమె తెలిపారు. కొత్త పాత నాగరికతలను బాలి జాత్రగా ఒడిశాలో నిర్వహించుకున్నామన్నారు. పూర్వకాలం నుంచి రెండు దేశాల మధ్య సముద్ర మార్గం ద్వారా వాణిజ్యం జరిగిందన్నారు రాష్ట్రపతి ముర్ము. తాజాగా గణతంత్ర వేడుకల్లో 190 మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బృందం పరేడ్ నిర్వహించిన విషయం తెలిసిందే.